Audio Jungle.
N N News.
Comrade, నేను ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. జగ్గంపేట పంచాయతీలో రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది. దాన్ని రోడ్లు పైన కానీ రోడ్లు కానీ ఆక్రమణలు ఎక్కువ, పోరంబోకు తలాలు కానీ ఆక్రమణలు చేసుకుంటా రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ రాజకీయాలు ఆఫ్ చేసి లేబర్ కూటుకు లేనంటే లేబర్ అంటే వాళ్ళకి న్యాయం జరగాలని, ఇది మేళ్ళలో మేళ్ళ కొన్ని మేళ్ళు ఉన్నా సరే కానీ వాళ్ళకి పనులు లేకుండా కూటుకు లేని వాళ్ళకి పనులు పెడుతున్నారు, కట్టిస్తాం, ఇవన్నీ అరాచకంగా నడుస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే ఈ కలెక్టర్ వారు దీని మీద యాక్షన్ తీసుకుని దీన్ని ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని పంచాయతీ పరిధిలో అన్నీ సక్రమంగా నడిచేలా చూస్తారని నేను చెప్తున్నాను. శ్రీనగరంలో డ్రైనేజీలు లేక ఎంతోమంది ఇబ్బంది పడి గోయిలు తీసుకుని గోతుల్లో నీళ్లు బయటకు తోడి ఆటలు పోసుకునే పరిస్థితి. ఈ పంచాయతీ వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా రాజకీయ నాయకులు గట్రా ఓట్లు ఓట్లు అడుగుతూనే తప్ప పేదలకు బాగు ఈ పేదలకు ఇది అన్యాయం జరుగుతుందన్నది రాజకీయ నాయకులు గట్రా పట్టించుకుంటలేదు. దాని మీద పట్టించుకుంటలేదు కాబట్టి పంచాయతీ వాళ్ళు మాకేట్లే, మా రాజకీయ నాయకులు మా దగ్గరే ఉన్నారని పంచాయతీ శాఖ బాగా ఎక్కువగా దాన్ని ప్రోత్సహిస్తుంది. దాన్ని మాత్రం వెంటనే పరిధిలో తీసుకోవాలి. అలాగే పద్మ పద్మనగరం పద్మనగరంలో ఆ ఖాళీ స్థలం సుశానాల ఉంటే ఆ ఖాళీ స్థలంలో ఇల్లు కట్టేసేసి కొట్లు కట్టేసిన పట్టించుకుంటం లేదు. దాన్ని వెంటనే యాక్షన్ తీసుకుని దాన్ని పట్టాలు లేకుండా ఇల్లు కట్టేస్తాం అనేది సరైనది కాదు. రాజకీయ ఒత్తిడి వల్ల, రాజకీయ పలుకుబడి వల్ల ఇది ఇది నడుస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే మీరు వెంటనే తీసుకుని యాక్షన్ తీసుకుని దీనికి కూటికి లేని వాళ్ళు అంటూ వాళ్ళకి బాగు చేస్తారని నేను కోరుతున్నాను.